Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర ఉల్లికారాన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు అందుబాటులో లేనప్పుడు కాస్త కొత్తిమీరతో కమ్మని ఉల్లికారాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. కొత్తిమీర ఉల్లికారాన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఇలా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను తీసుకోండి. ఇలా తీసుకున్న కొత్తిమీరను కాడలు లేకుండా ఆకులను మాత్రమే కట్ చేసుకోండి. కొత్తిమీరను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని తీసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా జల్లిబుట్టలో వేసి పెట్టండి. తర్వాత మీడియం సైజ్గా ఉన్న 3 ఆనియన్స్ని తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ముందుగానే కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కలు, అలాగే రుచికి తగినంత ఉప్పు, తగినంత కారం, 6 వెల్లుల్లి, 3 రెమ్మల శుభ్రంగా కడిగిన చింతపండును వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, 3 తుంపిన ఎండుమిర్చి, 3 రెమ్మల కరివేపాకును వేయండి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ముందుగానే కట్ చేసి పెట్టిన కొత్తిమీరను వేసి కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. కొత్తిమీర చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన ఉల్లికారాన్ని వేసి ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఫ్రై చేయండి. 5 నిమిషాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన కొత్తిమీర ఉల్లికారాన్ని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకొని రైస్పై 1 స్పూన్ నెయ్యిని వేసి బాగా కలిపి పిల్లలకు తినిపించారంటే మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీని చేయమని అడుగుతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.